కొన్ని నెలల వ్యవధిలోనే అరేబియా సముద్రంలో ప్రధాని మోదీ మరోసారి స్కూబా డైవింగ్ చేశారు. హిందువుల పురాతన ఆధ్యాత్మిక నగరమైన ద్వారకా వద్ద ప్రార్థనలు నిర్వహించారు. ఇందుకోసం ఆయన స్కూబా డైవింగ్ ద్వారా సముద్ర జలాల్లోకి వెళ్లారు. ఒకప్పుడు శ్రీకృష్ణుడు ఈ నగరాన్ని పరిపాలించినట్లు పురాణాలు చెబుతున్నాయి. బెట్ ద్వారకా ద్వీపం వద్ద ప్రధాని మోదీ స్కూబా డైవింగ్ చేశారు. ఇందుకు అవసరమైన పరికరాలను ధరించారు. అనంతరం నీటిలోకి దిగి పురాతన నగరం అవశేషాల వద్దకు చేరి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. తన అనుభవాలను సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నారు. సముద్ర గర్భాన ఉన్న ద్వారకలో పూజలు చేయడం ఓ దివ్య అనుభవం. పురాతన యుగాల్లోనే కాలాతీత భక్తికి అనుసంధానమైన అనుభూతిని పొందాను. శ్రీకృష్ణుడు అందరినీ అనుగ్రహిస్తారు అని పోస్ట్లో పేర్కొన్నారు. దీనికి ఆ చిత్రాలను జత చేశారు. ప్రధాని కొన్ని నెలల క్రితం లక్షద్వీప్ వద్ద కూడా స్కూబా డైవింగ్ చేశారు. ప్రస్తుతం గుజరాత్లో ఉన్న పురాతన ద్వారకా అరేబియా సముద్రంలో మునగడంతో భక్తులెవరూ అక్కడకు వెళ్లలేకపోతున్నారు. ఈ ప్రాచీన నగరాన్ని భక్తులు వీక్షించేందుకు వీలుగా గుజరాత్ ప్రభుత్వం జలాంతర్గామి సేవలను ప్రారంభించింది. ఇందుకోసం ముంబైకు చెందిన ప్రభుత్వ రంగ నౌకా సంస్థ మజ్గావ్ డాక్యార్డ్తో ఇటీవల ఒప్పందం కుదుర్చుకుంది. ఈ జలాంతర్గామికి 24 మంది యాత్రికులను తీసుకువెళ్లే సామర్థ్యం ఉంది. పర్యాటకులతో పాటు ఇద్దరు పైలట్లు, ఇద్దరు డైవర్లు, టెక్నీషియన్, గైడ్ కూడా ఉంటారు. ఇది భక్తులను అరేబియా సముద్రంలో 300 అడుగుల దిగువకు తీసుకువెళుతుంది. అక్కడి నుంచి పురాతన నగర శిథిలాలతో పాటు అరుదైన సముద్ర జీవాలను చూడగలరు.